మాజీ ప్రధాని bharatharatna pv స్వస్థలం వంగరగ్రామంలో మంగళవారం బొడ్రాయి ప్రతిష్ఠా వార్షికోత్సవ కార్యక్రమాలు ఉదయం నుండి వైభవంగా జరిగాయి.
తిథుల ప్రకారం వేడుకలు పద్దెనిమిది, పంతొమ్మిదిన నిర్వహించాలని పండితులు సూచించడంతో నేడు గ్రామ దేవతలకు బ్రహ్మశ్రీ కిరణ్ శర్మ ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం గ్రామస్తులు కుటుంబ సమేతంగా ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్న పాత్రలతో జలాభిషేక కార్యక్రమం నిర్వహించారు. గడప గడపకు కుటుంబ సభ్యులు హాజరవ్వడంతో పండుగ వాతావరణం నెలకొంది. భక్తులు తమకు తోచిన విధంగా క్షీరాభిషేకం, జలాభిషేకం కార్యక్రమాలు నిర్వహించారు. గడిమైసమ్మకు మొక్కులు సమర్పించారు. ఈ వేడుకల్లో మాజీ సర్పంచ్ రజిత, ఉప సర్పంచ్ రాజు, మాజీ వార్డు సభ్యులు కొండల్, కాంగ్రెస్ నాయకులు చంద్రారెడ్డి, తిరుపతి రెడ్డి, పెద్దలు సమ్మయ్య, వీరారెడ్డి, సీను పాల్గొన్నారు. రేపు పోచమ్మ బోనాలు, బుధవారం నిర్వహించే పోచమ్మ బోనాలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఈ వేడుకల్లో పాల్గొనడానికి సుదూర ప్రాంతాల నుండి బంధువులు వంగరకు చేరుకుంటున్నారు.